డిజైనర్ పీసెస్ ఉంది సార్ మా దగ్గర, స్పెషల్ బ్రైడల్ కోసం చాలా మంచి ఐటమ్ ఉంది సార్.
స్పెషల్ బ్రైడల్ కోసం.
ఇది న్యూ లుక్ మొత్తం మార్కెట్లో లేదా మా దగ్గరే ఉంది.
ఓహో, న్యూ లుక్,
హోల్సేల్ ప్రైస్లో ఉంది, కొత్త కాన్సెప్ట్లో ఉంది.
కొత్త కాన్సెప్ట్లో చూడండి. వా, అవును, వా వా వా, చాలా గ్రాండ్ ఉంది చూడండి.
ఇది క్యాటలాగ్ పీసెస్ వచ్చింది సార్ మా దగ్గర. ఇక్కడ చూడండి, చాలా మంచి ఐటమ్ ఉంది ఇది, చాలా గ్రాండ్ ఉంది ఇది. కొంగు చూడండి దీనికి సార్, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది దీనికి.
ఓకే,
ఇది మొత్తం చీర సార్,
కలంకారీ మీనా డిజైన్.
చూడండి బ్రైడల్ చీర ఉంది ఇది, మంచి ఐటమ్ ఉంది, Different అన్ని స్పెషల్ బార్డర్ వచ్చింది దీనికి.
Okay, wow, different. ఓకే,
డిజైన్ చూడండి సార్, చాలా మంచిగా ఉంది ఇది, కాంబినేషన్ చాలా మంచిగా ఉంది.
బాగుంది కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది.
ఇది ఇప్పుడు ట్రెండింగ్ ఉంది సార్ దీంట్లో.
వింటేజ్ చెక్స్లో. వావ్
వింటేజ్ చెక్స్లో ఇది బార్డర్ చూడండి, ప్రతి డిజైన్ వేరే వేరే వస్తుంది దీంట్లో, సెల్ఫ్ కలర్ చూడండి.
వావ్, అన్ని డిజైన్ వేరే వేరే.
ఇది శాంపుల్ ఉంది సార్, దీనిలో కావాలంటే కలర్స్ కూడా ఉంటుంది దీనిలో సార్. చాలా మంచి రకాల్స్ ఉంది ఇక్కడ చూడండి.
ఓహో, చాలా ఓకే.
ఇది కూడా అవి బాగుంది. ఇది
ఆహాహా, స్పెషల్ బ్రైడల్ చీరలు.
స్పెషల్లీ బార్డర్
వావ్, చాలా రిచ్ బాగుంది చూడండి, మంచిగా ఉంది సార్. ప్రైస్ ఎలా ఉంది మళ్ళీ దీన్ని?
2500 సార్, ఇది 500.
2500, ఓన్లీ 2500లో మీకు బ్రైడల్. ఇప్పుడు పెళ్లి సీజన్ కాన్సెప్ట్ ఇది, మంచిగా మీకు తీసుకెళ్తే లాభం, చాలా లాభం.
లాభంటే కలర్స్ కూడా ఉంటుంది, క్యాటలాగ్ పీసెస్ ఉంది దీనికి
అచ్చా అచ్చా, చూడండి చూడండి,
చూడండి,
వావ్, బార్డర్ అయితే చూడండి కాంబినేషన్ ఎలా ఉంది మీకు, pink green. Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చినామండి మనం కీర్తి కలెక్షన్కి. కీర్తి కలెక్షన్ అంటే జెన్యూన్ షాప్ ఉంది సార్. మేడం దగ్గర అయితే ఇప్పుడు చాలా చాలా రకాలు మంచి మంచి ఆఫర్లు ఉంటాయి. ఇప్పుడు అయితే ఇప్పుడు సీజన్ ఉంది, పెళ్లి సీజన్, దాన్ని బట్టి మీకు తక్కువ ప్రైస్లో కావాలంటే ఇక్కడ నుంచి పర్చేస్ చేసుకోవచ్చు. నమ్మకమైన షాప్ ఉంది. మీకు ఎక్కడికన్నా ఆల్ ఓవర్ ఇండియా సింగిల్ కావాలంటే, హోల్సేల్ వాళ్ళకి బల్క్లో కావాలంటే కూడా తీసుకోవచ్చు. ఇంకా మీకు షాప్కి విజిట్ చేసి కూడా చూడవచ్చు అండి. చాలా మంచి ఆఫర్లు వస్తారు. సో ఇప్పుడు కూడా మీకు ఆఫర్లో ఉంది. కంప్లీట్ వీడియో చూడండి. ఇంకేమన్నా కావాలంటే కూడా మీరు స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయొచ్చు. ఇది వచ్చేసి హైదరాబాద్లో మదీనా మార్కెట్లో ఉంది. మదీనా మార్కెట్ గాడ్ గిఫ్ట్లో మీకు గ్రౌండ్ ఫ్లోర్లో షాప్ ఉంటుందండి. ఈజీ అడ్రస్ ఉంది. ఏమైనా కన్ఫ్యూజన్ ఉన్నా స్క్రీన్ పై నెంబర్ ఉంది. ఇంకా ఏమైనా డీటెయిల్ ఉంటే సార్తో మాట్లాడదాం. హాయ్ సార్, ఎలా ఉన్నారు? బాగున్నారు.
చాలా మంచిగా ఉంది.
ఇప్పుడు ఆఫర్ సార్?
ఇది ఇప్పుడు కోసం పెళ్లి కోసం ఆఫర్ ఉంది సార్ మా దగ్గర. ఇది చాలా మంచి వెరైటీ ఉంది వస్తుంది.
అచ్చా,
ఇది మా దగ్గర 5 డేస్లో ఆఫర్ ఉంది సార్, ఓన్లీ సార్ 5 డేస్లో ఆఫర్ ఉంది.
5 డేస్లో ఆఫర్, స్పెషల్ ప్రైజెస్, తక్కువ ప్రైస్.
చాలా మంచి స్పెషల్ ప్రైజెస్ ఉంది.
సో ఇంకా ఏమన్నా కావాలంటే మీరు ఏ లాంగ్వేజ్ అన్నా మాట్లాడి మీరు మాట్లాడవచ్చు.
ఏదైనా లాంగ్వేజ్ అంటే మాట్లాడుతున్నది తీసుకొని అంతే.
ఓకే, మీరు కంపల్సరీ ఈ వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మొత్తం చూడండి. ఏమన్నా కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది. ఓకే, స్టార్ట్ అయింది ఫస్ట్.
ఫస్ట్ ఐటమ్ చూడండి, ఇది పెళ్లి కోసం ఉంది ఇప్పుడు, ఇది ట్రెండింగ్, ఇది చాలా మంచి వెరైటీ ఉంది. ఇది
వావ్,
చాలా నడుస్తుంది ఇప్పుడు వచ్చింది,
సూపర్. పెళ్లి కోసం ఇప్పుడు మంచిగా ఉంది చూడండి. వావ్, పళ్ళు అయితే చాలా బాగుంది.
మంచిగానే ఉంది ఇది. దీనికి ధర్మ చాలా బాగుంది ఇది. గ్రాండ్ చూడండి, పళ్ళు చూడండి దీనికి. ఇది మొత్తం చీర,
చీర చూడండి, మొత్తం పెద్ద బార్డర్ ఉంది,
పెద్ద బార్డర్ ఉంది దానికి. కౌంటర్స్లో కావాలంటే కౌంటర్స్ కూడా ఉంది, సెల్ఫ్లో కావాలంటే సెల్ఫ్ కూడా ఉంది.
సెల్ఫ్లో కూడా ఉంది. అచ్చా,
ప్రతి డిజైన్ వేరే వేరే వస్తుంది.
వా,
చాలా ఇప్పుడు ట్రెండింగ్ ఐటమ్ ఉంది ఇది, యూనిక్ ఐటమ్ ఇది.
సెల్ఫ్లో కావాలంటే సెల్ఫ్లో ఉంది, చిన్న బార్డర్లో ఉంది, పెద్ద బార్డర్ ఉంది, వెరైటీస్ వేరే వేరే ఉన్నాయి.
సెల్ఫ్లో అన్నీ వస్తుంది, చిన్న బార్డర్ పెద్ద బార్డర్ అన్నీ వస్తుంది దీనికోసం.
బాగుంది సార్.
ఇలా పేస్టల్లో ఇది చూడండి, దీనికి
పేస్టల్లో కూడా రకాల చాలా ఉంటాయి ఇలాంటి.
చాలా రకాలు ఉంది సార్. ఇది కొంచెం ఉంది, ఇది ఇంకా బల్క్లో కావాలంటే బల్క్ కూడా ఉంది వాళ్ళ దగ్గర.
అవును,
హోల్సేల్ ఉంది ఇది షాప్ మా దగ్గర.
ఎన్ని కావాలంటే తీసుకోవచ్చు కదా సార్?
ఎన్ని ఒక్క చీరలు కావాలంటే ఒక చీరలు తీసుకో, 10 కావాలంటే 10 తీసుకో, ఎన్ని కావాలంటే తీసుకో. కానీ
సరే సార్. ప్రైస్ ఎలా ఉంది మళ్ళీ దీనికి?
1200 సార్ హోల్సేల్ ప్రైస్, 1200 ఇది 1200
1200, 1200లో మీకు ఈ చీర వస్తుంది. ఇంకా మీకు మార్కెట్ కన్నా కంపేర్ చేస్తే తక్కువ ప్రైస్లో వస్తుంది.
తక్కువ ప్రైస్. మొత్తం మార్కెట్లో చూడండి, ఇది క్వాలిటీ ఇప్పుడే వచ్చింది సార్. దీనికి 1200, 1500-1600లో అమ్ముతున్నాం ఇది.
15, 16 హోల్సేల్లో అమ్ముతారు.
హోల్సేల్లో 1200లో ఇస్తున్నాం ఇది.
ఆహా, చాలా తక్కువ ప్రైస్లో మంచి ఐటమ్స్.
ఇది కొత్తగా వచ్చింది, ఇది వింటేజ్ చెక్స్లో, ఇది ఇప్పుడు ట్రెండింగ్ ఉంది సార్ దీంట్లో.
వింటేజ్ చెక్స్లో. వావ్
వింటేజ్ చెక్స్లో ఇది బార్డర్ చూడండి, ప్రతి డిజైన్ వేరే వేరే వస్తుంది దీంట్లో.
వావ్, అన్ని డిజైన్ వేరే వేరే.
సెల్ఫ్ కలర్ చూడండి, ఇది శాంపుల్ ఉంది సార్. దీనిలో కావాలంటే కలర్స్ కూడా ఉంటుంది దీనిలో సార్. చాలా మంచి రకాలు ఉంది ఇక్కడ చూడండి.
ఓహో, చాలా ఓకే.
ఇది కూడా అవి బాగుంది, ఇది
వింటేజ్లో చెక్స్ బూటా పట్టు అనేది చాలా బాగుంది. లైట్ వెయిట్లో ఉంటుంది.
లైట్ వెయిట్ ఉంటుంది దీనిలో. ఈ డిజైన్ కూడా అవి చాలా బాగుంది సార్, ట్రెండింగ్ ఉంది ఇది కూడా.
డిజైన్స్ చాలా ఉన్నాయి. నచ్చితే దీంట్లో స్క్రీన్ షాట్ తీసి పంపండి. సింగిల్ కూడా తీసుకోండి.
సింగిల్ కూడా ఇస్తారు సార్, బల్క్లో కావాలంటే బల్క్లో కూడా ఇస్తారు సార్ దీనిలో.
ఓకే, ఆహా, చూడండి బా,
ఈ డిజైన్ కూడా చూడండి, దీనికి చాలా మంచి ఐటమ్ ఉంది ఇది.
ఈ డిజైన్ కూడా బాగుంది. ఇది కూడా చూడండి, చాలా బాగుంది. ఎంత సార్ ప్రైస్?
1300 సార్, 1300 ఓన్లీ, కేవలం 1300 సార్ ఇది
కేవలం 1300, 1300లో మీకు మంచి చీర ఇచ్చింది చూడండి సార్. ఇది చెక్స్ బూట్ ఇప్పుడు నడుస్తుంది. పెళ్లి సీజన్ కోసం మంచిగా తెప్పించుకోవాలంటే ఎన్నైనా తెప్పించుకోండి.
ఐటమ్ ఉంది ఇది. కంచి పట్టు సార్, ఇది కంచి పట్టు చాలా మంచి ఐటమ్ ఉంది సార్ ఇది.
కంచి పట్టు బాగుంటుంది బ్రైడల్ కోసం.
బ్రైడల్ కోసం చాలా మంచి ఐటమ్ ఉంది ఇది. ఇది పళ్ళు ఉంది ఇది.
ఓకే,
ఇది మొత్తం చీర,
చూడండి ఎంత బాగుంది.
దానిలో కలర్స్ ఉంది సార్ దీనికి.
చూడండి, ఓహో, కలర్స్ డిజైన్స్
డిజైన్స్ కలర్స్ అన్నీ వేరే వేరే వస్తుంది, ప్రతి డిజైన్కి వేరే వేరే వస్తుంది ఇది.
చాలా బాగుంది. చూడండి ఎంత బాగుంది. సీజన్ ఉంది ఇప్పుడైతే.
లైట్ కలర్ డార్క్ కలర్ అన్నీ వస్తుంది సార్ దానిలో.
పెళ్లి సీజన్ కోసం రకాలు ఉండే బాగుంది. ఓకే, చూడండి, మంచి రకాలు ఉన్నాయి.
చాలా మంచి రకాలు ఉంది సార్. ఇది పెళ్లి కోసం ఇప్పుడు ట్రెండింగ్ ఉంది. ఇది ఇప్పుడే వచ్చింది. దీనికి ఆఫర్ ఉంది.
అవును.
ఇది హోల్సేల్ ప్రైస్ ఉంది.
ఓహో, ఎంత సార్?
ప్రైస్ 1500 సార్. 1500, 1500.
1500. ఈజీ మార్కెట్లో 25 పైన ఉంటుంది.
25 25 2000 అమ్ముతున్నాం. కానీ అప్నే మా దగ్గర హోల్సేల్ 1500లో వస్తుంది.
1500 చాలా తక్కువ ప్రైస్.
1500. మంచి మంచి రకాలు వచ్చినాయి సార్ మా దగ్గర హోల్సేల్. చూడండి, బ్రైడల్ చీర ఉంది. ఇది మంచి ఐటమ్ ఉంది.
ఓకే, వావ్, డిఫరెంట్.
డిఫరెంట్ అన్ని పేస్టల్ బార్డర్ వచ్చింది దీనికి.
ఓకే,
డిజైన్ చూడండి సార్, చాలా మంచిగా ఉంది. ఇది కాంబినేషన్ చాలా మంచిగా ఉంది.
బాగుంది. కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది.
డిజైన్ కూడా చాలా బాగుంది ఇది దీనికి.
అవునవును.
దానిలో కలర్ డిజైన్స్ చాలా ఉంది సార్ దీనికి.
ఓకే, మొత్తం రకాలు క్యాట్లాగ్ పీసెస్లో.
క్యాటలాగ్ పీసెస్ ఉంది సార్ దీనికి. పెళ్లి కోసం ఇప్పుడు ట్రెండ్ ఉంది దీనిలో కంచి.
అచ్చా, ఓహోహో, వేరే వేరేగా చాలా ఉన్నాయి చూడండి.
ప్రతి డిజైన్ వేరే వేరే వస్తుంది దానిలో. చాలా మంచి రకాలు ఉంది సార్.
దీంట్లో కూడా కొన్ని రకాలు చూపిస్తుంది సార్, ఇంకా చాలా ఉంటాయి చూడండి. పేస్టల్ మ్యాచింగ్లో కూడా ఉంది, కాంబినేషన్ బార్డర్స్.
కాంబినేషన్ బార్డర్స్ పేస్టల్లో
ఎంత బాగుంది సార్, మంచిగా ఉంది సార్. ఆఫర్లో ఎంత ఉంది sir price?
1700 sir, only 1700.
Only 1700. 1700లో కూడా ఇది కూడా మంచి ఆఫర్లు సార్. అంటే ఇప్పుడు సీజన్ ఉంది, పెళ్లి కోసం ఈ చీరలు ఒక్క చీర కూడా కావాలంటే తెప్పించుకోండి. ఇది ఆఫర్లో ఇప్పుడు తక్కువ తక్కువ ప్రైస్లో ఇస్తుండ్రు. 1700 ఉంది.
ఇది కూడా చూడండి సార్, మీనాకరీ స్టైల్లో చాలా ఇప్పుడు ట్రెండింగ్ ఉంది ఇది.
ఆహా, అవును.
క్యాటలాగ్ పీసెస్ వచ్చింది సార్ మా దగ్గర. ఇది చూడండి, చాలా మంచి ఐటమ్ ఉంది ఇది.
వా వా వా, చాలా గ్రాండ్ ఉంది చూడండి.
చాలా గ్రాండ్ ఉంది ఇది. కొంగు చూడండి దీనికి సార్, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది దీనికి.
ఓకే. ఆహా,
ఇది మొత్తం చీర సార్,
కలంకారీ మీనా డిజైన్.
కలంకారీ మీనా దీనిలో చాలా మంచిగా ఉంది.
వా వా,
దీనిలో క్యాటలాగ్ పీసెస్ వస్తుంది సార్. దీనిలో కలర్స్ కూడా ఉంటుంది. దీనిలో డిజైన్స్కి ప్రతి డిజైన్స్కి వేరే వేరే వస్తుంది దానిలో.
చూడండి. ఓకే ఓకే, ఆహా,
చూడు, పెద్ద బార్డర్ కూడా ఉంది మీ దగ్గర. ఇది చూడు, పెద్ద బార్డర్ అట్లా.
పెద్ద బార్డర్ ఉంటా.
ఇది కూడా అవి బాగుంది పేస్టల్ కలర్లో.
మొత్తం రన్నింగ్ ఐటమ్స్.
మొత్తం రన్నింగ్ ఐటమ్ పెళ్లి కోసం సార్ ఇప్పుడు ట్రెండ్ ఉంది దీనికి.
ఓకే,
ఇది కూడా అవి డిజైన్ బాగుంది. ఇది చెక్స్లో సార్, దీనికోసం చెక్స్
అచ్చా, చెక్స్లో. చూడండి. ఇది కూడా చూడండి ఎంత బాగుంది.
చూడండి. ఇది కూడా బాగుంది. ఇది
చాలా రకాలు ఉంటాయి చూడండి. రకాలు ఎన్ని రకాలు కావాలంటే ఎన్ని రకాలు ఉంటాయి.
చాలా రకాలు ఉంది సార్. పెళ్లి కోసం ఎప్పుడే వచ్చింది దీనికి.
ఆహా, చూడండి. వా వా, చాలా మంచిగా ఉంది చూడండి. రకాలు అయితే ఎన్ని రకాలు చూపించిన ఇంకా చాలా ఉంటాయి. కానీ సార్ దగ్గర దీని ప్రైస్ ఎలా ఉంది సార్ మళ్ళీ?
18 ఉంది సార్, 1800 హోల్సేల్ ప్రైస్లో
1800 ఓన్లీ 1800లో ఇది కూడా చీర. అంటే చీర పైన మీకు ఒక మంచిగా అమ్మే వాళ్ళు కూడా ఒక 25లో అమ్ముకోవచ్చు. కానీ రీటైల్ వాళ్ళు రీటైల్గా ఒక చీర కూడా కావాలంటే తీసుకోవచ్చు చూడండి. ప్రైస్ అదే ఉంది.
ఉంది సార్. ఇది చూడండి, కలంకారీ సెల్ఫ్లో ఇది ట్రెండింగ్ ఉంది ఇప్పుడు పెళ్లి కోసం.
వా, కలంకారీ అండి. ఓహోహో, స్పెషల్ బ్రైడల్ కోసం.
డిజైనర్ పీసెస్ ఉంది సార్ మా దగ్గర, స్పెషల్ బ్రైడల్ కోసం చాలా మంచి ఐటమ్ ఉంది సార్. ఇది న్యూ లుక్ మొత్తం మార్కెట్లో లేదా మా దగ్గర ఉంది.
ఓహో, న్యూ లుక్,
హోల్సేల్ ప్రైస్లో ఉంది, కొత్త కాన్సెప్ట్లో ఉంది ఇది.
కొత్త కాన్సెప్ట్లో చూడండి. వా, చీర చూడండి ఎంత బాగుంది.
కంప్లీట్ మీకు డిజైన్ ఉంది చూడండి పైన మీకు బడ్ డిజైన్లో. వా వా, చాలా బాగుంది.
చాలా మంచి ఐటమ్ ఉంది. దానిలో కలర్స్ కూడా ఉంటుంది సార్. దీనిలో కలర్స్ కూడా ఉంటుంది దీనిలో.
దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. ఓహో చూడండి, స్పెషల్ ఐటమ్.
స్పెషల్ ఐటమ్ పెళ్లి కోసం సార్. దీనిలో స్పెషల్ ఐటమ్ ఉంది పెళ్లి కోసం, ఇప్పుడు ట్రెండింగ్ దీన్ని.
చాలా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది.
లైట్ వెయిట్ ఉంది సార్. క్వాలిటీ కూడా చాలా మంచి లైట్ వెయిట్ ఉంది. ఇది సాఫ్ట్ ఉంది బట్ట. ఇది
కొత్త కాన్సెప్ట్.
కొత్త కాన్సెప్ట్, ఇప్పుడు ట్రెండ్ ఉంది సార్ ఇది.
ఓకే చూడండి, ఎంత బాగుంది చూడండి, మంచిగా ఉంది.
డిజైన్ కూడా వేరే వేరే ఉంటుంది, కలర్ కూడా వేరే వేరే ఉంటుంది దీనికి.
అచ్చా, వా వా, సూపర్ సార్. చాలా ఇది ప్రైస్ ఎలా ఉంది సార్?
2000 సార్, ఓ కేవలం 2000.
2000, కేవలం 2000లో. 3000 పైన ఉండాలి ఈజీ, కానీ మీకు 2000లో ఇచ్చేస్తాం సార్. చాలా
పెళ్లి కోసం అంటే ఇప్పుడు ఇచ్చినాం సార్. దీనిలో ఆఫర్ ఉంది మా దగ్గర. ఇది సెల్ఫ్లో కలంకారీ 3000 అమ్ముతున్నాం. ఇది 2000 పెట్టు పెళ్లి కోసం ఆఫర్ ఉంటే ఇస్తున్నాం.
ఆఫర్లు ఇస్తున్నారు ఇప్పుడు, ఆఫర్ ఉంది పెళ్లి సీజన్ ఆఫర్.
అది కూడా చూడండి సార్. నెక్స్ట్ ఐటమ్ ఉంది కంచి టిష్యూ. ఇది బ్రైడల్ చీర ఉంది, చాలా మంచి ఐటమ్ ఉంది ఇది.
కంచి టిష్యూ బ్రైడల్ చీర.
కంచి బ్రైడల్ చీర చాలా మంచి ఐటమ్ ఉంది ఇది.
ఓకే చూడండి, వా బాగుంది చూడండి. బార్డర్ కాన్సెప్ట్ కూడా ఎంత బాగుంది.
డిజైన్ చాలా మంచి ఐటమ్ ఉంది,
రకాలు అయితే స్పెషల్లీ ఇప్పుడు మంచి రకాలు ఉన్నాయి.
స్పెషల్ ఇది.
బార్డర్ వచ్చి గోల్డ్ కాన్సెప్ట్లో మంచిగా ఉంది.
దానిలో కలర్స్ కూడా ఉంటుంది సార్. ఇది శాంపుల్ పీసెస్ ఉంది సార్.
ఓకే,
దీనిలో కలర్స్ కావాలంటే కలర్స్ కూడా ఉంటుంది. క్యాటలాగ్ పీసెస్ ఉంది దీనికి.
అచ్చా అచ్చా, చూడండి చూడండి,
చూడండి,
వా వా, బార్డర్ అయితే చూడండి కాంబినేషన్ ఎలా ఉంది మీకు. పింక్కి గ్రీన్ బార్డర్, గ్రీన్కి రెడ్ బార్డర్, మంచి చీరలు ఇవి, చాలా బాగుంటాయి. ఆహా చూడండి, ఓకే,
ఇది కూడా బాగుంది.
వా వా వా,
డిజైన్ వేరే ఉంది కానీ ఇది చాలా మంచి ఐటమ్ ఉంది ఇది.
చూడండి చూడండి, వా, సూపర్ సూపర్, మంచి అన్ని రకాలు చూడండి ఎంత బాగున్నాయి అన్నీ.
ఇంకొకటి ఇది కూడా బ్రైడల్ చీర ఉంది, చాలా మంచి ఐటమ్ ఉంది ఇది పెళ్లి కోసం ఇప్పుడు.
అచ్చా అచ్చా, Rama green red border, ఆహాహా, స్పెషల్ బ్రైడల్ చీరలు.
ఇది Rama green and pink red border. ఇది స్పెషల్ బార్డర్.
వావ్, చాలా రిచ్ బాగుంది చూడండి, మంచిగా ఉంది సార్. ప్రైస్ ఎలా ఉంది మళ్ళీ దీన్ని?
2500 సార్ ఇది.
2500, ఓన్లీ 2500లో మీకు బ్రైడల్.
500
ఇప్పుడు పెళ్లి సీజన్ కాన్సెప్ట్ ఇది, మంచిగా మీకు తీసుకెళ్తే లాభం, చాలా లాభం, బెనిఫిట్ ఉంది.
లాభం
ఇంకా మీకు చాలా రకాలు ఉన్నాయి, కానీ మీరు విజిట్ కూడా చేయవచ్చు, ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
హోల్సేల్.
స్క్రీన్ పైన నెంబర్ ఉంది, నెంబర్కి కాల్ చేయండి, వీడియో కాల్ చేసి ఇంకా రకాలు కావాలంటే చూడవచ్చు. కొన్ని రకాలు చూపించారు ఇంకా మీకు. ఇప్పుడైతే సీజన్ ఉంది పెళ్లి కోసం ఆఫర్లు, సింగిల్ చీర కూడా తీసుకోవాలంటే తీసుకోవచ్చు. కంపల్సరీ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి సార్. Thank you sir.
Thank.